Rarandoi Ammamma Intiki. ఈరోజు దసరా పండుగ సందర్భంగా నేను మీకు మిల్క్ మైసూర్ పాక్ స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుంది. ఆ మైసూర్ పాక్ కోసం ఇప్పుడే ఫ్రెష్గా వెన్న తీసాను. ఈ వెన్నని నెయ్యి కాద్దాం. పాలపొడి సగం పాలపొడి సగము శనగపిండి వేసి మనం మైసూర్ పాక్ చేస్తాము. నేను ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం కాసిన తర్వాత మైసూర్ పాక్ ప్రాసెస్ చూద్దాం. నెయ్యి కాగిపోయిందండి. ఇల్లంతా గుమ్మ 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 గుమ్మలాడిపోతుంది నెయ్యి. అంత సూపర్. ఎట్టయినా ఇంట్లో నెయ్యి ఉండంతగా కేంద్రాల్లో అక్కడ కొన్నాయి అంత బాగుండవు. మనం మైసూర్ పాకు పోసుకోవటానికి ఈ గిన్నెలో కొంచెం నెయ్యి వేసి చక్కగా అంతా రాసి నెయ్యి రాసి గిన్నె పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మైసూర్ పాకు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం మైసూర్ పాకు చేయటానికి దీనిలోకి నెయ్యి తీసుకొచ్చాను. మనం ఒక కప్పు చేద్దాము మైసూర్ పాకు. ఇది పాలపిండి, మిల్క్ పౌడరు. ఇది నెస్లే ఎవ్రీడే వాళ్ళది అన్నమాట. బాగుంటుంది. మీదే మీరు ఎలాంటి ఏ పాలపొడి అయినా వేసుకోవచ్చు, ఇదే వేయాలని ఏం లేదు. ఇది ఈ కప్పులో వేసాం కదా శనగపిండి. మంచి క్వాలిటీ ఉండ శనగపిండి తీసుకోండి. మైదా పిండి కూడా వేస్తారు కానీ మైదా వేస్తే అంత ఆరోగ్యానికి మంచిది కాదు. అయినా శనగపిండి బాగుంటుంది ఇంకా మైదా కంటే. మూడు వంతులు పాలపిండి, ఒక అది మూడు వంతులు మిల్క్ పౌడరు, ఒక వంతు శనగపిండి వేసాను. ఇప్పుడు మనము ఇది కొంచెం పక్కకు పెట్టేసి తీసుకొని ఒక్క కప్పు మిల్క్ పౌడర్ కానీ శనగపిండి వేసాం కదా, దానికి రెండు కప్పులున్నర పంచదార వేసుకోవాలి. Half KG. ఇప్పుడు దీనిలో ఒక కప్పు నీళ్లు పోయాలి. ఇంకా కొంచెం వేద్దాం, పంచదార అరగాలి. ఒక కప్పు నీళ్లు పోద్దాం. ఇప్పుడు కరెక్ట్గా రెండున్నర కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇది పక్కకు పెట్టేసి ఇది కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనము శనగపిండి శనగపిండిను మిల్క్ పౌడర్ వేసాం కదా, అది అంతా వేరే బౌల్లోకి వేసి కలుపుకుందాం. ఇప్పుడు మనం దీనిలోకి ఒక అరకప్పు నెయ్యి వేసాను. దానిలో ఇది మొత్తం వేసేద్దాం. మిల్క్ పౌడరు శనగపిండి వేసి చక్కగా గరిటె పెట్టి పేస్ట్ లాగా వచ్చేటట్టుగా ఉండలేమి లేకుండా చక్కగా కలుపుకుందాం. పాల మైసూరు పాకానికి ఇదే ఈ మిల్క్ మైసూరు పాకానికి వేడి వేడిగా మసిలిపోయే నెయ్యి అది అవసరం లేదు. మా గోరువెచ్చగా ఉండ అసలు వేడిగా లేకపోయినా కూడా పర్వాలేదు. కొంచెం వేసి చక్కగా పేస్ట్ లాగా చేద్దాం.
చూడండి, చక్కగా ఇలా ఉండలు లేకుండా బాగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసి ఇప్పుడు పాకం పట్టాలి. తీగ పాకం రానియాలి, చూద్దాం. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించి ఈ పంచదార పాకం పడదాం. పెట్టాను. ఇది కరిగిందాక చక్కగా కలుపుదాం. నలకలు నలకలు ఉండే. ఇది రేషన్లో ఇచ్చిన పంచదార, అక్కడ నలకలు నలకలు ఉంది, అందుకని పంచదార కరిగింది కదా, దీన్ని ఫిల్టర్ చేద్దాం. ఇప్పుడు ఫిల్టర్ చేసిన పంచదారని మళ్ళీ దీనిలోకి పోసేద్దాం. ఇప్పుడు ఈ పంచదార ఉడుకుతుంది కదా, ఇది ఒక తీగ తీగ గులాబ్ జామ్ కంటే గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువ ఉడకాలి. ఇప్పుడు ఇది సరిపోయిద్ది అనుకుంటా, చూద్దాం. చూడండి, అది అలాగా చేతికి అంటుకుంటూ అలా ఒక్క తీగ పాకం అయితే రావాలి. ఇప్పుడు ఇది వచ్చింది. దీనిలోకి మనము ఇందాక నెయ్యిలో కలిపి పెట్టుకున్నాం కదా మిల్క్ పౌడర్, శనగపిండి, అవి దీనిలోకి వేసేద్దాం. వేసేసి చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుదాం. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, చక్కగా కలిసిపోయింది చూడండి, ఎక్కడ ఉండలేదు. ఇది పలసటి బాండి కానీ మందపాటిది పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం నెయ్యి పోసుకోవాలి. ఆ నెయ్యి అంతా కలిసేలాగా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఆగకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఆ నెయ్యి అంతా పీల్చుకుంది కదా శనగ ఇది మిల్క్ పౌడరు, మళ్ళీ కొంచెం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇది ఆపేమనుకో, నాది అసలే మందం అడుగుండా అది పెట్టుకుంటే బాగుండేది, స్టీల్ది కదా కొంచెం అంటుకుంటుంది. ఇలా కలిపేయాలి. ఇట్నే మొత్తం ఉడికిందా కలుపుకొని ఇంకా మిగిలిన నెయ్యి కూడా వేసుకోవాలి. కలు కడు ఆగుతుంటే చాలు కొంచెం నల్ల నల్లగా వస్తుంది. ఇలా తిప్పుతూనే ఇంకా మళ్ళీ ఇట్లా నెయ్యి పోసుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం ఉంది, లాస్ట్కి పోద్దాం. ఇప్పుడు ఉడికింది. ఇది మనం ఎలా చూడాలంటే కొంచెం గరిట్లో వేస్తాను. చూడండి, ఇట్లా చేత్తో తీసుకొని పడితే ఇట్లా ఉండలాగా రావాలి. ఇంకా ఈ స్టేజీలో ఉన్నప్పుడు ఈ మిగిలిన నెయ్యి కూడా పోసేద్దాం. పోసేసి ఇంకా మనము ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా మౌల్డ్స్, అందుట్లోకి పోసేద్దాం.
కలిసిన దాకా తిప్పేసి ఆ మౌల్డ్స్లో పోసేద్దాం. ఇదిగా రెండిటికి రాసి పెట్టాను, దాంట్లో పోసేద్దాం. చూసారా, ఇప్పుడు బాండీకి కూడా అంటుకోవటం లేదు. అలాగా చూడండి, ఇలా రెండు మౌల్డ్స్లోకి పోసేస్తా. పోసిన తర్వాత వీటిని ఎట్టగొట్టామనుకో ఆ లోపల ఉన్న బుడగలు అన్నీ పోతాయి. మౌల్డ్స్లో పోసిన తర్వాత ఆ బాండీని కొంచెము అంటుకొని అద్దిస్తే చూడండి ఎట్టొచ్చిందో ఉండ, ఎట్ట రావాలి. ఇదిగా ఆ మిగిలింది దీనికి రాశాను అన్నమాట. ఇది నెయ్యి గరిటని. ఇంకా వాటిని మనం మౌల్డ్స్లో పోసిన వాటిని ఒక మూడు నాలుగు గంటల సేపు తప్పకుండా ఆరిపోవాలి, మెత్తగా, అదే చల్లగా ఆరిపోవాలి. చల్లగా ఆరిన తర్వాత కోసుకోవాలి. గుల్ల మైసూరు పాకులాగా ఇప్పుడే ముందే కోసామనుకో బాగోదు, పాడైపోయిద్ది. సరే, అది ఆరిన తర్వాత ముక్కలు కట్ చేసేప్పుడు చూద్దాం. ఇప్పుడు కత్తితోటి ఇలా పెట్టేసుకొని దీన్ని కూడా సేమ్ ఇలా ఘాట్లు పెడదాం. ఇప్పటికి ఆరిపోయింది చక్కగా. ఇలా మొత్తానికి పెట్టేసి ఇప్పుడు ఈ గిన్నెని ఇలా బాగలేసి అట్ట కొట్టామనుకో అది వచ్చేసింది. చూడండి చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచాం కాబట్టి ఇప్పుడు ఈజీగా కట్ చేసుకోవచ్చు. పట్టుకోగానే అబ్బా చూడండి ఎంత చక్కగా ఎంత సూపర్ వచ్చినాయి. దాన్ని కూడా అలానే తీసేద్దాం. ఇప్పుడు దీని మీద కూడా ప్లేట్ వేసి నెయ్యి అప్పుడే కాసి నెయ్యి గది అది దాని మీదకి అలా వచ్చింది. చూడండి ఎంత సూపర్ ఉందో. నా నైఫ్కి బాగా షార్ప్గా లేదు, అక్కడక్కడ ఘాట్లు పడినాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, అసలు టేస్ట్ కూడా అద్దరిపోయింది. చూడండి ఎంత స్మూత్గా ఎలా ఉందో.
ఇది కూడా చూడండి, లోపల అసలు ఎంత అద్భుతమైన టేస్ట్, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఫ్రెష్ నెయ్యి కదూ, అదిరిపోయింది. ఈ దేవీ నవరాత్రులు దసరా పండక్కి మీరు కూడా చేసుకొని ఈ సూపర్ టేస్ట్ని ఆస్వాదించండి. ఎంత బ్రహ్మాండంగా ఉందో, సూపర్ ఉంది టేస్ట్, టేస్ట్ అదిరిపోయింది. ఈజీగా చేసుకోవచ్చు. మీకు శ్రమ అనుకోకుండా మీ ఇంట్లో నెయ్యి ఉంటే దాంతో చేసుకోండి. తిన్నా తిన్నంత ఎప్పుడో ఒకసారి తింటాం మనం, రోజు ఈ నెయ్యితో తినం కదా. ఆయిల్ కంటే నెయ్యి పర్వాలేదు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అంత అపాయం కూడా కాదు. చక్కగా చేసుకొని తినండి. నేను ఒక అరకప్పు నెయ్యి తక్కువే వేసాను, రెండున్నర కప్పులు వేయాల్సింది రెండు కప్పులే వేసాను నెయ్యి. సూపర్ ఉంది. అయినా కానీ చేతులకు చూడండి ఎట్ట అంటుకుంటుంది, అద్దరిపోయింది మైసూర్ పాకు. మీరు కూడా తయారు చేసుకొని తినండి. మీకు నచ్చిందా లేదా చెప్పండి.